నమస్కారం మనో కథలకు స్వాగతం ఈరోజు మనం హరితాదిత్య అనే రచయిత గారు రాసించిన మాటే మంత్రము అనే కథను విందామండి ఈ కథ ఎంత బాగా నచ్చిందో నాకు ఈ రోజుల్లో అబ్బాయిలు ఇలా ఇలా కాకుండా మంచిగా ఉంటే ఎంత బాగుంటుందో కదా అబ్బాయిలు కూడా అన్నీ నేర్చుకుంటూ ఉంటే ఎంతో ఆనందంగా అనిపిస్తుంది తల్లిదండ్రులకి సరేనండి కథలోకి వెళ్ళిపోతున్నాను ఎందుకో ముభావంగా ఉంది ఇందిరా పోయిన వారమే వచ్చింది కొడుకు ఆకాశం ఇంటి నుంచి ఆకాశకి పెళ్లి చేసి ఆరు నెలలు అయింది వేరు కాపురం ఉంటున్నారు ఆకాశ దంపతులు ఆఫీస్ దగ్గరలో ఇల్లు తీసుకొని వారాంతాల్లో వచ్చి వెళ్తుంటారు ఒక వారం తను కొడుకు ఇంట్లో ఉండి వాళ్ళ కొత్త కాపురం చూసి మురిసిపోవాలని సంబరపడుతూ వెళ్ళింది కానీ వెళ్లే ముందు ఉన్న ఉత్సాహం వచ్చాక లేదు ఏమైంది అంటే ఏం లేదు అంటుందే తప్ప అసలు విషయం చెప్పట్లేదని భర్త రామారావు ఆదుర్ద అప్పటికి కొడుక్కు ఫోన్ చేసి అడిగాడు ఏమైనా జరిగిందా అమ్మ అక్కడ ఎలా ఉంది అని బాగానే ఉంది ఏం జరగలేదు అంటూ పొడి పొడిగా మాట్లాడి పనుందంటూ ఫోన్ పెట్టేశాడు కోడల మేఘన ఏదో అని ఉంటుంది అని అనుమానంగా ఉంది అతనికి ఒకటి రెండు సార్లు కొడుకు కోడల్ని ఒక ఒకటి రెండు సార్లు కొడుకు కోడల్ని పొగరబోతు అనడం విన్నాడు కూడా అదే ఆలోచిస్తున్న అతను డోర్ బెల్ శబ్దం అవడంతో ఆ ఆలోచనల నుంచి బయటకు వచ్చి తలుపు తీశాడు ఎదురుగా ఆకాష్ వీకెండ్ కూడా కాదు మరి ఎందుకు వచ్చినట్టు అనుకొని అమ్మ డల్గా ఉంది అనడంతో వచ్చేసి ఉంటాడు పిచ్చి సన్నాసి అమ్మ అంటే ప్రాణవాడికి అని సంతోషపడుతూ ఇందిరిని పిలిచాడు ఆకాశం చూస్తునే ఇందిర మేఘన ఏది అని అడిగింది రాలేదు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళింది అన్నాడు ముక్తసరిగా ఆకాష్ కూడా ఆకాష్ కూడా వచ్చినప్పటి నుంచి భావంగా ఉంటున్నాడు ఏం మాట్లాడాలన్నా ఏదో పరధ్యానంగా అసహనంగా ఉన్నాడు ఏదో జరిగింది అని అర్థం చేసుకున్న రామారావు ఆకాష్ చెప్పే వరకు ఆగాలని అడగకుండా ఎదురు చూస్తున్నాడు సాయంత్రం అవడంతో కాఫీలు తెచ్చి ఇద్దరికి ఇచ్చింది ఇందిర కప్పు పట్టుకొని తాగకుండా ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్న ఆకాష్ని తాగునాన్న మధ్యాహ్నం భోజనం కూడా సరిగా చేయలేదు ఇప్పుడు ఏదో ఆలోచిస్తున్నావు మాతో ఏమైనా చెప్పాలా అడిగాడు రామారావు ఇక ఉండబట్టలేక నాన్నగారు నేను మేఘనా విడిపోవాలని అనుకుంటున్నాం బాంబు పేల్చాడు ఆకాష్ ఉలిక్కిపడ్డ రామారావు షాకులో ఉండిపోయాడు భార్య విషయంలో కూడా కోడలనే దోషిగా భావిస్తున్న ఆయన తేరుకొని నీకు నచ్చినట్లు చేయి ముందు కాఫీ తాగు అనేసి వెళ్ళిపోయాడు మౌనంగా ఇవన్నీ వింటూ కూడా ఏమీ పట్టించుకోకుండా చాలా మామూలుగా కాఫీ కప్పులు తిరిగి తీసుకెళ్తూ నిందన చూసి ఆశ్చర్యపోయారు ఇద్దరు ఈ సంభాషణ జరిగిన కాసేపటికి మొక్కలకి నీళ్లు పోయడానికి డాబా మీదకి వెళ్ళింది ఇందిర తన రోజువారీ పనుల్లో భాగంగా ఆకాష్ కూడా వెనకే వెళ్ళి తల్లి చేయి పట్టుకుని అక్కడే వారు కూర్చుని మాట్లాడుకునేందుకు కట్టించుకున్న సిమెంట్ అరుగు మీదకు తీసుకువచ్చి కూర్చోబెట్టాడు అమ్మ నేను చూస్తూనే ఉన్నా నాతో అసలు మాట్లాడడం లేదు ఇంకా ఆ సంఘటన తలుచుకుంటున్నావా అని అడిగాడు మోటార్ వేసి నీళ్ళు నిండే ట్యాంకులను చూడడానికి వచ్చిన రామారావు వీరి మాటలు విని అక్కడే ఆగిపోయాడు అటువైపు తిరిగి కూర్చున్న ఆకాష్ రామారావు రాకని గుర్తించలేదు చెప్పమ్మా మళ్ళీ అడిగాడు ఆకాష్ బతిమలాడుతున్నట్టుగా ఆమె ఆకాష్ చేతుల్లోంచి తన చేయి విడిపించుకుంది తీక్షణంగా ఆకాష్నే చూస్తూ మేఘని మీద చేయి చేసుకుని నువ్వు నీ వ్యక్తిత్వాన్నే కాదు మా పెంపకాన్ని కూడా పాతాళంలోకి నెట్టావు అంది ఏదో జరిగింది కొడుకు కోడలిపై చేసుకునేంత దూరం వెళ్ళింది ఇందర చెప్పనే లేదు బహుశా తనకి కోపం వస్తుందని ఆగిందా లేక బాధపడతాననుకుందా తెలియలేదు తనకే అని రకరకాలుగా ఆలోచిస్తున్నాడు దగ్గరికి వెళ్ళి అడిగే కంటే పూర్తి విషయం తెలుసుకుందామని అక్కడే ఆగి వింటున్నాడు రామారావు నువ్వే చూసావుగా తను ఎన్నేసి మాటలు అన్నదో చాలా పొగరు అన్నాడు ఆకాష్ కోపంగా నాకేం అలా అనిపించలేదు నువ్వు అన్నదానికి తను సమాధానం చెప్పింది అది నువ్వు ఒప్పుకోలేకపోయావు దృఢంగా అంది ఇందిరా ఇన్ని రోజులు కోడలిదే తప్పు అనుకుంటున్న రామారావు ఇది విని ఆశ్చర్యపోయాడు ఇంత సరే ఇంతకీ విడాకులు ఎందుకు నిర్ణయం తీసుకునే ముందు మీ పెళ్లి జరిపించిన మేము గుర్తుకు రాలేదా సూటిగా అడిగింది ఇందిరా దెబ్బ మాది అంటే నొప్పి కూడా మాకే కదా అన్నాడు ఆకాష్ ఏదో సినిమాలో డైలాగ్ లాగా నిజమే కానీ మేము ఆ దెబ్బలకి మందో మంత్రమో వేయగలమో లేదో అనేది కూడా చూడాలి కదా అంది అదే స్టైల్లో అమ్మ ఎప్పుడూ గొడవలే తను ఎడుపులే ఇలా కలిసి బతికే కంటే విడిపోవడం బెటరు అయినా ఈ రోజుల్లో విడాకులు అనేది కామన్ ఇష్టం లేకపోతే విడిపోవచ్చు అన్నాడు తేలికగా ఒప్పుకుంటా కానీ అవి ఎలాంటి గొడవలు పరిష్కారం ఉన్నవా లేనివా అది కూడా ఆలోచించాలి కదా అంది నువ్వు చూడలేదమ్మ అన్నింటికీ వాదిస్తుంది ఒక్క పని కూడా రాదు నువ్వు ఉన్నప్పుడు కూడా మొత్తం నీతోనే చేయించింది తెలివిగా ఏదైనా తిడితే చాలు పొడుచుకొచ్చేస్తుంది మాట పడదు అసలు తనని కాదు అలా పెంచిన వాళ్ళ అమ్మ బాబుని అనాలి ఆవేశంగా చెప్తున్నాడు ఆకాష్ నేను ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తే తన కజిన్స్ ఇంటికి వెళ్ళిపోతుంది నాతోనే రావాలి కదా అని అడిగితే నువ్వే నాతో రా అంటుంది ఎంత పొగరో నీకు గుర్తుంది కదా ఆ రోజు ఏం జరిగిందో ఎంత ధైర్యం అహంకారం నిన్నే అంటుందా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు ఆకాష్ ఏమన్నది అంత తప్పుగా ఇలా పెంచారేంటత్తయా అంది నీ ప్రవర్తన చూశాక ఆ మాట నాకేం తప్పుగా అనిపించలేదు ఎప్పుడూ తనే నీ ఫ్రెండ్స్ ఇళ్ళకి బంధువుల ఇళ్ళకి రావాలనే పంతం ఎందుకు కొన్నిసార్లు నువ్వు తనతో వెళ్ళొచ్చు కదా ఇక పనులంటావా ఈ చదువులు ఉద్యోగాలు ఇంటి పనులు నేర్చుకునేంత తీరిక దొరకడం లేదు కదా నేర్చుకుందికి నెమ్మదిగా నేర్చుకుంటుందిలే అంది ఎప్పుడు తనను సమర్థించే అమ్మ ఈసారి ఇలా కోడల్ని వెనకేసుకొస్తుండడం చూసి ఆకాశకి ఆశ్చర్యం వచ్చింది కాసేపు మౌనంగా కాలం గడిచింది ఇందిర కళ్ళ ముందు తన ఇంటికి బయలుదేరే రోజు ఉదయం కొడుకు ఇంట్లో జరిగిన సంఘటన కదలాడింది మేఘన లేచేసరికే టిఫిన్ లంచ్ రెడీ చేసింది ఇందిర అలా ఇద్దరూ కలిసి కాఫీ తాగడం చేస్తున్నారు నాలుగు రోజులుగా కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకున్న వాళ్ళ దగ్గరికి వచ్చాడు ఆకాష్ తన కాఫీ కప్తో ఏంటమ్మా నువ్వు వెళ్ళిపోతే అన్ని పనులు మళ్ళీ తనే చేసుకోవాలని ఏడుస్తోందని కోడలు అన్నాడు వ్యంగ్యంగా మేఘన ఆ మాటలకు నొచ్చుకుందని అర్థమైన ఇందిరా ఏరా మీ అక్క ఇంటికి వెళ్తే వెళ్తే కూడా ఇలాగే చేస్తావా ఏదో కొత్తగా చేస్తున్నట్లు మాట్లాడుతున్నావేంటి అంది సిచ్యుయేషన్ తేలికపరచాలని అక్కతో పోలికేంటి తను జాబ్ చేస్తుంది ఇంకా పిల్లలతో పాటు వాళ్ళ అత్తా మామల్ని కూడా చూసుకుంటుంది ఈవిడికి మేమిద్దరమే అయినా ఒళ్ళు వంగదు అన్నాడు నవ్వుతూ ఇది ఎంత మాత్రము హాస్యాస్పదమైన విషయం కాకపోయినా అలా నవ్వడం మేఘన ఇంద్రులకు నచ్చలేదు అలాగే ప్రతిదానికి దెప్పుతుంటాడు వదినతో పోల్చుతుంటాడు అత్తయ్య అంది మేఘన నొచ్చుకున్న గొంతుతో అవమానంగా అనిపించిందో బాధే పడ్డదో అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆకాష్ కూడా వెనకే వెళ్ళాడు గదిలో ఇద్దరి వాదులాట బయట దాకా వినిపిస్తూనే ఉంది నేనేమన్నానని అమ్మ ముందు సీన్ చేస్తున్నావు అన్నాడు ఆకాష్ ఏంటి ఆకాష్ నీ ప్రాబ్లం జాబ్ చేస్తూ కూడా ఇంట్లో పని చేస్తూనే ఉన్నాగా కొంచెం కూడా హెల్ప్ చేయకుండా వంకలు పెడతావేంటి తన బాధను వివరించే ప్రయత్నం చేస్తోంది మేఘన నేను హెల్ప్ చేసే పనులు ఏమున్నాయి ఆడపిల్లకన్నా ఆడపిల్ల అన్నాక వంట పని ఇంటి పని చేయాలిగా అందరూ చేసేదే మరీ సుకుమారంగా పెంచారు మీ వాళ్ళు అంటూ టాపిక్ వాళ్ళ అమ్మ నాన్న వైపు తిప్పాడు మాటా మాట పెరిగింది జాగ్రత్తగా మాట్లాడు ఆకాష్ నువ్వు మా అమ్మ వాళ్ళని అంటే నేను మీ వాళ్ళని అనాల్సి ఉంటుంది అంది కోపంగా ఆ మాటలు నచ్చిన ఆకాష్ ఆవేశంతో మేఘన చెంప చెడ్లు అనిపించాడు కళ్ళనీళ్లతో బయటకు వచ్చారు వచ్చిన మేఘనని ఇందిర చూస్తూ అలా ఇలా పెంచారేంటత్తయ్యా అంటూ ఆఫీస్ బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయింది ఆ క్షణం నుంచి ఇందిర మౌనంగా ఉండిపోయింది నా మీద నీకు కోపం వచ్చింది అర్థమైంది కోపం వచ్చిందని అర్థమైందమ్మా కానీ నేను కావాలని కొట్టలేదు తనే రెచ్చగొట్టింది అన్నాడు ఆకాష్ తను తాను సమర్థించుకుంటూ ఆ మాటలకు మళ్ళీ ప్రస్తుతంలోకి వచ్చిన ఇందిర అవునా ఎన్నోసార్లు నేను కూడా నిన్ను తిట్టాను మరి నన్ను కొట్టలేదే ఓహో అమ్మని కదా అని సంస్కారం అడ్డొచ్చిందేమో సంతోషం మరి ఆఫీస్లో మీ భాష బాగా విసిగిస్తున్నాడని ఆఖరి రిజైన్ చేద్దామని కూడా అనుకున్నావు కదా మరి అంతలా విసిగించిన మీ భాషను కొట్టలేదే జాబ్ కోసం అని సహనంతో భరించావు నీ భార్య మీద చేసుకునే ముందు ఆ సంస్కారం సహనం ఏమైపోయాయి భార్యగా భరించాలి అని గ్రాంటెడ్గా తీసుకున్నావా తను తిరిగి కొడితే ఇక అలా ఒకరిని ఒకరు కొట్టుకుంటూ తిట్టుకుంటూ పోతే ఈ చదువులు పెద్ద ఉద్యోగాలు ఎందుకు సంస్కారం చదువు దండగా అంది కఠినంగా తలదించుకున్నాడు ఆకాష్ మొదటి నుంచి ఇంటి బాధ్యతతో పాటు పిల్లల పెంపకం బాధ్యత కూడా ఇందరికీ ఇచ్చాడు రామారావు అన్ని సమర్థంగా చేసే భార్య అంటే నమ్మకం ఉద్యోగం పిల్లలు తన తల్లిదండ్రులు ఇలా అన్నిటినీ అందరినీ చూసుకునే ఇందిరా అంటే రామారావుకు ఒక ధైర్యం అన్ని వేళలా అన్నీ సమకూరుస్తూ అందుబాటులో ఉండే అమ్మకి పిల్లలు దగ్గరవడం సహజం అలాగే ఇందిరకు కొడుకు ఆకాష్ కూతురు నిత్యలే స్నేహితులు అన్ని తనతో పంచుకోవడంతో పాటు ఏ సమస్య వచ్చినా తన సలహాలు తీసుకుంటారు రెండేళ్ల క్రితం కూతురు నిత్య కూడా ఇలాగే మెట్టినెట్టు సమస్యని ఇంటికి వస్తే చాలా రకరకాలుగా మంచి మాటలు చెప్పి పంపించింది ఇందిర ఏం మంత్రం వేసిందో కానీ నిత్య కాపురం బాగానే సర్దుకుంది ఒకసారి పండగకు వచ్చిన వియాల వారు అల్లుడు నిత్యాన్ని మెచ్చుకుంటూ ఉంటే గర్వపడ్డాడు రామారావు కాబట్టి కొడుక్కి కూడా ఏదో మంచి మాటలే చెప్పి కాపురం దిద్దుతుంది అని వారిని డిస్టర్బ్ చేయకుండా అక్కడ నిలబడి ఏం చెప్తుందా అని వింటున్నాడు పెళ్ళి అయినప్పుడే నీకు కొన్ని విషయాలు చెప్పాలి అనుకున్నాను తెలివైన వాడివి బాగా చదువుకున్నవాడివి ఈ కాలం కుర్రాడివి కదా అవసరం లేదేమో అనుకున్నా అదే నేను చేసిన తప్పు అంది ఆడపిల్లలకు చెప్తారు కానీ నాకు చెప్పేదేంటమ్మా విసుగ్గా అన్నాడు ఆకాష్ నిజమే ఆడపిల్లలు వేరే ఇంటికి వెళ్తారు కాబట్టి వాళ్ళకి చెప్పేవారు కానీ ఇప్పుడు ఉద్యోగాలని అని మగపిల్లలు కూడా పెళ్ళయ్యాక దూరం వెళ్తున్నారు తప్పప్పులు చెప్పే పెద్దవారు పక్కన ఉండడం లేదు మనల్ని నమ్మి పెళ్లి చేసి పంపిన ఆడపిల్ల తల్లిదండ్రులకు సమాధానం చెప్పాలి కాబట్టి నన్ను అడిగితే మగపిల్లలకి జాగ్రత్తలు చెప్పడమే కరెక్ట్ అంటాను అంది ఇందిరా అయోమయంగా చూస్తున్న ఆకాశ్ తల నిమురుతూ నిన్ను ఒక విషయం అడిగినా అంది అడుగు అన్నట్టు తలూపాడు పెళ్ళికి ముందు ప్రిపేర్డ్గా ఉన్నావా పెళ్లి చేసుకోవడానికి అని అడిగాను అవును అన్నావు ఏం ప్రిపేర్ అయ్యావు అని అడిగింది మంచి జీతం ఉద్యోగంగా ఉన్నా ఆరోగ్యంగా ఉన్నాను ఇల్లు కొన్నాను వయసు కూడా పాతికి దాటింది ఇంకేం కావాలి అన్నాడు కింద గర్వంగా ఉన్నాయి రెండు ముఖ్యమైనవి గౌరవం స్వేచ్ఛ అర్థం కానట్టు చూస్తున్న ఆకాశ్తో మళ్ళీ చెప్పింది భార్య ఇష్టాయిష్టాలను గౌరవించడం తన జీవితం తన చేతుల్లోనే ఉంది అని అనిపించేంత స్వేచ్ఛగా బతకనివ్వడం ఆ మాటలు నచ్చనట్టు మొహం పెట్టాడు ఆకాష్ అది గమనించి ఇందిరా నీకు వివరంగా చెప్తాను ఓపిగ్గా వింటావా అని అడిగింది అన్నాడు ఆకాష్ మా అమ్మమ్మ వాళ్ళ తరంలో తాతే పొలం పనులు బయట పనులు చేస్తుంటే అమ్మమ్మ పది మంది పిల్లల ఆలనా పాలన చూసుకునేది ఇంట్లు గొడ్లు అన్నీ చూసుకునేది ఆర్థికంగా ఎలా ఉన్నా ఎవరి బాధ్యతలు వారివి ఒకరిని ఒకరు అర్థం చేసుకుని గుట్టుగా అన్యోన్యంగా కాపురం చేసుకునేవారు తరువాతి తరం అంటే మా అమ్మ తరానికి వచ్చేసరికి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే రోజులవి మగవారు ఉద్యోగాలకు వెళ్తే ఇంట్లో ఐదుగురు ఆరుగురు పిల్లలతో వచ్చిపోయే బంధువుల పెట్టిపోతలతో సంసారాలు లాక్కొచ్చారు అప్పటి ఆడవారు అయినా భర్త ఆ ఇంటికి యజమాని భారీ అన్ని సపర్యలు చేసేది చేయాలి కూడా ఇక మాదాకా వచ్చేసరికి ఇంట్లో ఉండే ఆడవారు కొందరైతే వేడి నీళ్ళకి చన్నీళ్ళు అన్నట్టు ఉద్యోగాలు చేసేవారు మరికొందరు ఉద్యోగం చేస్తున్నా సరే ఇంటి పనుల్లో మగవారి సహాయం తీసుకునేవారు కాదు ఒకవేళ అడిగినా అత్తగారు మామగారు ఇరుగు పొరుగుతో సహా తప్పుపడతారు తరాలు మారే కొద్దీ ఎక్కడో ఆడవారికి ముఖ్యంగా భార్యలకి గౌరవం ఇవ్వడం తగ్గింది ఆఫీసుల్లో చికాకులు ఆర్థిక ఇబ్బందులు ఇలా ఏమున్నా విసుగు చూపించేది భార్య మీదే అన్నీ చేస్తూ మాటలు కూడా భరించి ఆ భర్తని అనుసరిస్తేనే ఆ స్త్రీ ఉత్తమ ఇల్లాలనిపించుకుంటుంది నా విషయమే తీసుకుంటే టీచర్ ఉద్యోగం చేస్తూ ఇద్దరు పిల్లల్ని మీ నాన్నమ్మ అత్తయ్యలతో పాటు మీ బాబాయిల పెళ్ళిళ్ళు అత్తయ్యలకు పెట్టుపోతులు అన్నీ చూసేసరికి నాకు చికాకులు ఉండవా డబ్బు సమస్య ఒకటే కాదు కదా చాకరీ ఉంటుంది కదా అది ఎవరైనా అర్థం చేసుకునేవారా భర్త మీద కోపం చూపించకూడదు పిల్లలు పసివారు అత్తమామలు తల్లిదండ్రులతో సమానం మా ఫ్రస్ట్రేషన్ ఎలా తీర్చుకోవాలో తెలియక ఏడుస్తాం నిస్సహాయంగా ఓడ్చుకోలేక ఎప్పుడైనా అమ్మ వాళ్ళకి చెప్తే సర్దుకోవాలి సహనం ఆడవారికి దేవుడిచ్చిన వరం అన్ని చేయగల నేర్పు ఆడవారికి పుట్టుకతో వస్తుంది అనేవారు అలా మమ్మల్ని మానసికంగా ప్రిపేర్ చేసేవారు సూపర్ ఉమెన్ ముసుగులో ఎంత స్ట్రెస్నైనా పంటి బిగున ఓడ్చుకునేవాళ్ళం ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు అందరికీ ఒకరు లేక ఇద్దరు పిల్లలు అది ఆడైనా మగైనా సమానంగా పెంచుతున్నారు అన్నింటిలో ఆడపిల్లల్ని కూడా ప్రోత్సహిస్తున్నారు అలా చిన్ననాటి నుంచి సమానత్వానికి అలవా అలవాటు పడిన ఆడపిల్లలు పెళ్ళి అయ్యాక మాత్రం భర్త ఎక్కువ ఏమిటో ఎందుకు అర్థం కాక తికమక పడుతున్నారు అక్క కూడా అలానే సఫర్ అయింది అప్పట్లో అన్నింట్లో నెగ్గుతూ ఎన్నో దాటుతూ ఇంత దూరం వచ్చిన ఆడపిల్లల్ని ఈ పెళ్ళి అనే దాంట్లో భర్తనే పరీక్ష పెట్టి మళ్ళీ పాత రోజుల వైపు తీసుకువెళ్తున్నాం నీ విషయమే తీసుకుందాం నీకు వండవచ్చు కదా పెళ్ళయ్యాక సరదాకి కాదు కదా మేఘన జ్వరంతో ఉన్నప్పుడు కూడా వంట చేయలేదు నేను ఎందుకు సూటిగా అడిగింది ఇందిర నాకు వంట అలవాటైతే తను చేయడం మానేస్తుందని నసిగాడు ఎందుకు అలా రమేష్ అన్న చెప్పాడు టక్కుమని చెప్పాడు నీకంటూ ఆలోచన లేదా వాళ్ళు వీళ్ళు చెప్పగానే వినేస్తావా రమేష్ అన్ననే విడాకులు తీసుకుని ఒంటరిగా ఉన్నాడు నీకేం సలహాలు ఇస్తాడు అన్ని బంధాల్లోకి పవిత్రమైనది వివాహ బంధం అది ఇప్పటి రోజుల్లో నిలబెట్టుకోవడం అవుతోంది మేఘన వాళ్ళ అమ్మా నాన్నలకు ఒక్కతే కూతురు అల్లారు ముద్దుగా పెంచుకున్నారు నీతో సమానమైన చదువు జీతం ఆస్తిపాస్తులు నా పిల్లకి నీకు ఇచ్చి ఎందుకు పెళ్లి చేశారు ఇంత అన్నం పెడతావనా తలదాచుకోవడానికి ఇల్లు ఇస్తావనా లేక వాళ్ళ పిల్ల వాళ్ళకు భారమైందనా వారి తర్వాత వారిలా చూసుకుంటావని జీవితాంతం తోడుగా ఉంటావని పిల్లా పాపలతో ఇద్దరు సుఖంగా ఉంటారని మనం కూడా అక్కకి పెళ్ళే చేసాడప్పుడు ఇలానే కదా అనుకున్నాం మరి ఇప్పుడు ఎలా మారావు మాటకి ముందో వెటకారం వెనుకోవాడు వేళాకోళ్ళం ఎక్కడ నేర్చుకున్నావు ఇది పెళ్లి చేసుకునేది తోడు కోసం మీకంటూ ఒక జీవితం ఉండడం కోసం మేఘన నీతో కలిసి బతకాలని వచ్చింది నీ కింద బతకాలని కాదు కాలానికి అనుగుణంగా మన మనస్తత్వం మారాలి ఒక్కసారి ఊహించుకో అధికారాలు అహంకారాలకి బదులు బాధ్యతలు ప్రేమలు ఉంటే ఆ కాపురం ఎంత అందంగా ఉంటుందో వేరు వేరు కుటుంబాలు అలవాట్లు ఆచారాల నుంచి వచ్చిన ఇద్దరు ఒకే జీవితం ఒకే కుటుంబంగా మారడమే వివాహ వ్యవస్థ దీన్ని నిలుపుకునే బాధ్యత నీ మీదే ఎక్కువ శాతం ఉంది అసలు ఇద్దరూ కలిసి టీ తాగడం డిన్నర్ ప్రిపేర్ చేసుకోవడం కబుర్లు చెప్పుకుంటూ తినడం చేయండి మార్పు నీకే తెలుస్తుంది తను నా మనిషి అనే అభిమానంతో చూడు అన్నీ అవే సర్దుకుంటాయి ఆ ఇంటి యువరాణి నీ ఇంటి మహారాణి మీ తరం మగపిల్లలైనా ఆ పాత తరం ఆలోచనలు వదలండి మీ విలువల్ని కాపాడుకుంటూ మీ భార్యకు తగ్గ గౌరవాన్ని ఇవ్వండి చివరగా ఒక్క మాట వాళ్ళ అమ్మ నాన్నల్ని హేళన చేయడం అమర్యాదగా మాట్లాడడం చాలా తప్పు అంత సంసారహీనం సంస్కారహీనంగా ప్రవర్తించకు మనల్ని నమ్మి వాళ్ళ ప్రాణాన్ని మన ఇంటికి పంపారు మనము అంతే ప్రాణంగా చూసుకోవాలి నేను చెప్పిన ప్రయత్నించి చూడు అప్పటికీ మీరు కలిసి ఉండలేమనుకుంటే విడాకులనే ఆప్షన్ మీకు ఎప్పుడూ అందుబాటులోనే ఉంటుంది అంది ఇందిర తన సుదీర్ఘ ఉపన్యాసం ముగించే ఆకాశం చూసింది తన మాటల ప్రభావం చూపిస్తున్నాయని గ్రహించిన ఇందిర కిందకి వెళ్లేందుకు లేచింది వాళ్ళు రావడం చూసిన రామారావు గబగబా కిందకు వెళ్ళిపోయాడు రెండేళ్ల తర్వాత ఆకాశ మేఘన్లకు పండంటి బాబు పుట్టాడు ఆ రోజే నామకరణం జరిగింది మూడో నెల కావడంతో బాబుతో సహా అత్తవారింటికి పంపుతున్నారు అన్నీ సర్దుతున్నారు మేఘన ఆమె తల్లి మనవడిని ఎత్తుకుని మురిసిపోతున్న చేయి చేయపట్టుకుని బాబుని ఆడపరుచుకిచ్చి గదిలోకి తీసుకొచ్చింది మేఘన థ్యాంక్స్ అత్తయ్య ఇలాంటి రోజు ఒకటి వస్తుందని అనుకోలేదు మీ వల్లే ఇదంతా అంది పక్కనే ఉన్న మేఘన తల్లి నిజం గారు అంపకాలప్పటికన్నా ఈరోజు ధైర్యంగా సంతోషంగా పంపిస్తున్నాం మా అమ్మాయిని అంది నా ఫ్రెండ్స్ అందరూ ఆకాశ లాంటి భర్త రావడం అదృష్టం అంటారు నేను వాళ్ళకి చెప్తుంటా మా అత్తయ్య లాంటి అత్తగారు రావడం మరీ అదృష్టం అని చెమర్చిన కళ్ళతో ఒకరినొకరు అత్తుకున్న రత్తా కోడళ్ళు ఆనందంతో మనసు నిండిపోయిన ఇందిర దూరంగా వేయంకుడుతో కబుర్లు చెప్తూ సామాన్లు సద్దుతున్న రామారావుని చూసింది ఆ రోజు తర్వాత రామారావులో వచ్చిన మార్పు చూసి వాళ్ళ సంభాషణ విన్నాడని అర్థం చేసుకుంది ఇన్నేళ్లకు తన వైవాహిక జీవితంలో కూడా పెద్ద మార్పులు రావడం ముఖ్యంగా భర్త తనకి తన వాళ్ళకి తన ఇష్ట ఇష్టాలకు గౌరవం ఇవ్వడం చూసి మనసులోనే సంబరపడింది మీ ఆధ్వర్యంలో మీలానే పెంచుతా అత్తయ్యా అంటున్న మేఘనను చూసి ఆకాశ మేఘనల ముచ్చటైన కాపురాన్ని చూసి మురిసిపోయింది ఆ తల్లి కథ చాలా బాగుంది కదండి నిజంగా అబ్బాయిలందరూ ఇలా ఉంటే అసలు ఆ విడాకులనే ఆప్షనే ఉండదు ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి ఉంటానండి ప్రేమతో మీ మను